కలిగింది. హోమం చేస్తే అమ్మవారు ఎన్నోసార్లు భగవతియే స్వయంగా ప్రత్యక్షమైంది. ఇక్కడే కదూ, ఇదే రాష్ట్రంలో ఒకప్పుడు మలయధ్వజ పాండ్యన్ ఆయన హోమం చేశాడు పిల్లలు లేకపోతే. అగ్నికుండంలోంచి మూడు సంవత్సరముల పిల్లగా ఎగిరి దూకి తల్లి తొడ మీద కూర్చుంది మీనాక్షి పరదేవత. మధురైలో మీనాక్షి పుట్టడం కాదు, అగ్నికుండంలోంచి పైకి లేచింది. మూడు సంవత్సరాల వయసున్న పిల్లగా మలయధ్వజ పాండ్యన్ భార్య ఎడమ తొడ మీదకొచ్చి కూర్చుంది. మీనాక్షి అని పేరు పెట్టారు. బాలాస్వరూపంగా ప్రకాశించింది. ఒకప్పుడు స్వర్గలక్ష్మి ద్రుపదుడు హోమం చేస్తే ద్రౌపది అన్న పేరుతో యజ్ఞకుండంలోంచి ఆవి ఆవిర్భవించింది. అందుకే ఆవిడికి యాజ్ఞసేవి అని పేరు భారతంలో, యజ్ఞకుండంలోంచి వచ్చింది కాబట్టి. అలా ఇక్కడ యజ్ఞపురుషుడు ఇచ్చినటువంటి ప్రసాద స్వరూపమైన ఫలాన్ని స్వీకరించిన కారణం చేత వారికి ఇద్దరు కుమారులు కలిగారు. ఆ ఇద్దరు, ఒక కుమారుడు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు కాదు, ఇద్దరు సంతానం కలిగారు. ఒకరు కుమారుడు ఒకరు కుమార్తె, పూర్ణమైపోయింది. ఎందుకని? ఒక్క కొడుకున్నాడు అనుకోండి అది పూర్తి తృప్తి కాదు. ఒక్క కూతురు ఉందనుకోండి పూర్తి తృప్తి కాదు. ఎందుచేత? కూతురుండి కొడుకు లేడనుకోండి, కూతురు రెండు వంశాలని తెరింపచేస్తుంది, కానీ ఒక ఇబ్బంది ఉంటుంది. తన తర్వాత తన ఇంట్లో పూజా మందిరానికి పూజ చేసేవాడు ఉండడు. కేరళలో ఇప్పటికీ ఒక సంప్రదాయం ఉంది. తండ్రి ఆస్తిని విభాగం చెయ్యడు. సింహాసనం తండ్రికి తండ్రి చేత పూజింపబడుతుంది. ఇంట్లో సింహాసనం పెద్ద కొడుకు వెళ్ళిపోతుంది, ఆస్తిలో సింహభాగం కూడా పెద్ద కొడుకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే సింహాసనం ఆయింది కాబట్టి అతిథి పోషణము బంధు పోషణము ఆయనది, సింహభాగం ఇచ్చేస్తారు. సింహాసనం విషయంలో తగాదా ఉండదు, పెద్దవాడికి వెళ్ళిపోతుంది సింహాసనం. అప్పుడు ఏమవుతుంది? ఆ గోత్రంతో జరుగుతుంది పూజ. కొడుకు లేడనుకోండి పూజ ఆగిపోతుంది. అందుకు కొడుకు కావాలంటారు తప్ప పున్నామ నరకం నుండి తప్పిస్తాడు, శ్రాద్ధకర్మ చేస్తాడు. కూతురివి చేయకపోవచ్చు, కానీ రెండు వంశములను తరింపచేస్తుంది. సీతమ్మ విదేహ వంశాన్ని ఇక్ష్వాకు వంశాన్ని తరింప చెయ్యలా? తరింప చెయ్యగలదు. అందుకే పాణిగ్రహణం చేసినప్పుడు జాగ్రత్త చెప్తారు. వివాహం జరుగుతున్నప్పుడు చెయ్యి చెయ్యి పట్టుకోమంటారు. రామాయణ కాలంలో అయితే జీలకర్ర బెల్లం కళ్ళల్లోకి చూసుకోవడం ముహూర్తం కాదు, పాణిగ్రహణమే ముహూర్తం. పాణిగ్రహణం చేసేటప్పుడు ఆడపిల్ల కుడి చెయ్యి చాపుతుంది. ఇలా చాపి ఉంచితే వరుడు తన కుడి చేతిని బోర్లించి పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు బొటనవేలు బొటనవేలు రాపాడేటట్టుగా పట్టుకుంటే కొడుకులు పుడతారు. వేళ్ళు వేళ్ళు మాత్రమే తగిలితే కూతురు ఒక్కతే పుడుతుంది. అరచేయి అరచేతికి వేళ్లకి వేళ్ళు పూర్తిగా తగిలేటట్టుగా పట్టుకుంటే కొడుకులు కూతుళ్ళు కూడా పుడతారని వైవాహిక మంత్రములకు వ్యాఖ్యానం.
ఎందుకని అంటే పుత్రులు కావాలి, పుత్రికలు కావాలి. ఎందుకంటే ఆడపిల్ల పుట్టింది, ఆ ఇంటి అందమే వేరు. నిన్ననే కదా చెప్పాను. చక్కగా ఆ కన్యాదానం చేయడం, ఆ ఆడపిల్ల ఆడపిల్ల ఇంటికి రావడం, పురిటికి రావడం, మనవలు ముని మనవలు, ఆ ఆడపిల్ల ప్రేమ, అదో సంతోషం. కొడుకు పుట్టాడు, తన తర్వాత సింహాసనానికి పూజ చేస్తాడు, తన తర్వాత కూడా తన కూతురికి పుట్టినిల్లు ఉంటుంది. అందుకని కొడుకు కూతురు కావాలి. పూర్ణ ఫలితాన్ని ఇచ్చేశాడు ఇప్పుడు యజ్ఞపురుషుడు. అంటే దీని అర్థం ఏమి అర్థమైంది మీకు అంటే శ్రియమిచ్చేత్ హుతాశన అంటే వేదము నిరూపింపబడుతోంది. మీకు ఎప్పుడైనా అభ్యున్నతిని కల్పించగలిగినటువంటి దాన్ని భగవంతుడు ఇవ్వాలి అంటే దేని ద్వారా ఇస్తాడంటే అగ్ని ఆరాధనము వలన ఇస్తాడు. అసలు నిజానికి భారతీయులు సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా అగ్ని ఆరాధకులు. అగ్నిని ఆరాధన చేస్తాం మనం. అందుకే ఆడవాళ్ళు కూడా వంట చేసినప్పుడు పొయ్యి మించి అన్నపాత్ర కిందకి దింపుతున్నారనుకోండి, దాన్ని పొరపాటున కూడా పొయ్యికి ఇటువైపుకి దింపరు, అంటే కుడి చేతి వైపుకి దింపరు. ఎందుకు దింపరు అంటే తూర్పుకి తిరిగి వంట చేస్తారు. తూర్పుకి తిరిగి వంట చేస్తున్నప్పుడు ఇల్లాలికి కుడి చేతి వైపు ఏ దిక్కుంటుంది? దక్షిణ దిక్కుంటుంది. దింపిన అన్నపాత్రని దక్షిణం వైపుకి దింపారనుకోండి, వెంటనే అది పితృదేవతాస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్నమవుతుంది. అప్పుడు అది శ్రాద్ధశేషమైపోతుంది. అందుకే యజ్ఞం చేసేటప్పుడు కూడా పాయస పాత్ర చెరువు అంటారు. తెచ్చి అక్కడ పెట్టగానే ముందోసారి ఉత్తరం వైపుకి జరుపుతారు. ఉత్తరం వైపుకి జరిపితే దేవతలకి హవిస్సు.